హాయ్ అండి, అందరికీ నమస్కారం. Welcome to my YouTube channel Sowji Krish. ఈరోజు ఒక మంచి స్టోరీతో మళ్ళీ నేను మీ ముందుకు వచ్చానండి. స్టోరీ పేరు ఏంటంటే తిక్క కుదిరిన నక్క అండి స్టోరీ పేరు. ఇప్పటి వరకు కూడా కొన్ని స్టోరీస్ చదివానండి. అవన్నీ నా ఛానల్లో ప్లేలిస్ట్లో ఉంటాయి. ఇప్పటి వరకు చూడని వాళ్ళున్నా వినని వాళ్ళున్నా తప్పకుండా వినండి. విని మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న ప్రతి ఒక్కరికి నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు ఎవరైనా ఉంటే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. అదేవిధంగా తప్పకుండా ఏమైనా చెప్పాలనుకున్నా కామెంట్ చేయండి. మీ ప్రతి ఒక్క కామెంట్ నేను చదువుతానండి. మనం ఇప్పుడు స్టోరీలోకి వెళ్దాం. తిక్క కుదిరిన నక్క. అనగనగా బెలుగుప్ప అనే ఒక గ్రామం ఉండేది. ఆ గ్రామంలో చిన్న పుల్లయ్య, పెద్ద పుల్లయ్య అనే ఇద్దరు అన్నదమ్ములు నివసిస్తూ ఉండేవారు. చిన్న పుల్లయ్య తెలివైనవాడు కాగా పెద్ద పుల్లయ్య మాత్రం తెలివి లేనివాడు. వారికి అడవి పక్కనే 2 ఎకరాల పొలం ఉండేది. అదే వారికి జీవనాధారం. ఒకసారి అన్నదమ్ములు ఇద్దరూ కలిసి వారి పొలంలో దోస పంటను వేశారు. కొన్నాళ్ళకి దోసకాయలు కోతకొచ్చాయి. చిన్న పుల్లయ్య ఏమో ఏ రోజుకు ఆ రోజు పండిన కాయలు అన్నింటినీ కోసి వాటిని సంతకు తీసుకువెళ్ళి అమ్ముకు వచ్చేవాడు. తోటకు కాపలాగా పెద్ద పుల్లయ్యను ఉంచేవాడు. ఇదిలా నడుస్తుండగా ఒకనాడు చిన్న పుల్లయ్య పెద్ద పుల్లయ్యతో అన్నాడు, ఏరా అన్నయ్య, ఈ మధ్య అన్నం సరిగా తింటున్నావా లేదా? అస్థిపంజరంలా ఇలా తయారవుతున్నావేమిటి? ఏదైనా సమస్య ఉంటే చెప్పు, ఎలాగో ఒకలా పరిష్కరిద్దాం అని అన్నాడు. అప్పుడు పెద్ద పుల్లయ్యకు కళ్ళల్లో నీళ్లు తిరిగాయి. ఏం చెప్పమంటావురా చిన్న పుల్లయ్య? రోజు కోసిన దోసకాయలన్నింటినీ నువ్వు సంతకు తీసుకెళ్తున్నావా? నువ్వు అలా పోగానే పక్కన ఉన్న అడవిలో నుండి జిత్తుల మారిన నక్క ఒకటి వస్తుందిరా అని చెబుతున్నంతలోనే కలగజేసుకున్న చిన్న పుల్లయ్య అన్నాడు, వస్తే వచ్చింది, అదొస్తే మనుషులు సన్నబడిపోవాలా ఏమిటి అని అన్నాడు. అయ్యో, ముందర నన్ను అంతా చెప్పనీరా చిన్న పుల్లయ్య. అది వచ్చి ఎవరు గుడిసెలో అంటుంది. అప్పుడు నేను నేనే పెద్ద పుల్లయ్యను అని చెబుతాను. నువ్వు పుల్లయ్యవైతే ఏమి, పులుసయ్యవైతేనేమి, ముందు బయటికి రా అంటుంది అది. అప్పుడు నేను బయటికి పోతాను.
అప్పుడు పో, పోయి నా కోసం మంచి మంచి దోసకాయలను పీక్కురా అంటుంది అది. అప్పుడు నేను వెళ్ళి దోసకాయలు తెచ్చి దానికి ఇస్తాను. అప్పుడది రా, నా వెనక్కి వచ్చి నా నడ్డి గోకుదువురా అంటుంది. అప్పుడు నేను నడ్డి గోకడానికి గాను దాని వెనక్కు వెళ్తాను. అప్పుడది నేను ఇచ్చిన దోసకాయలను తింటూ నన్ను బెదిరిస్తుంది. నేను ఇలా వస్తున్నట్లు గాని, దోసకాయలు నువ్వు నాకు ఇస్తున్నట్లు గాని ఎవరికన్నా చెప్పావో నీ అంతు చూస్తా అంటుంది. పైగా అప్పుడే అది కంపును విడుస్తుందిరా చిన్న పుల్లయ్య. అబ్బా, ఆ కంపును భరించలేకను, అది నన్నేం చేస్తుందోనన్న భయంతోనూ నేను ఇలా సన్నబడి పోతున్నాన్రా చిన్న పుల్లయ్య అని చెప్పుకొచ్చాడు పెద్ద పుల్లయ్య. అంతా విన్న చిన్న పుల్లయ్య తన అన్నను ఓదార్చుతూ నువ్వేం భయపడకు, దాని గురించి నేను ఆలోచిస్తాను కాని అని చెప్పాడు. మరుసటి దినం సంతలో దోసకాయలను అమ్ముకురావడానికి తాను పోకుండా అన్నను పంపాడు చిన్న పుల్లయ్య. అన్నకు బదులుగా తోటలోని గుడిసెలో తను ఉండి ఏర్పాట్లన్నీ పూర్తి చేసుకున్నాడు. అంతలోనే ప్రతిరోజు మాదిరే నక్క వచ్చి కూర్చున్నది. ఎవరు లోపల అని అడుగుతూ. ఆ తర్వాత నడ్డి గోకమనే వరకు అంత యథాప్రకారం జరిగింది. నడ్డి గోకుతూ చిన్న పుల్లయ్య నక్కతో అన్నాడు, దాహం అవుతుంది, లోపలికి వెళ్ళి నీళ్లు తాగి వస్తాను అని. ఊ ఊ వెళ్ళు వెళ్ళు, వెళ్ళి త్వరగా రా అన్నది నక్క. ఇదిగో ఇప్పుడే వస్తానండి నక్కగారు అని లోపలికి వెళ్ళాడు చిన్న పుల్లయ్య. చింత నిప్పుల్లో తాను ముందుగానే పెట్టిన ఇనప కడ్డీని తీసుకెళ్లి ఒక్కసారిగా నక్క నడ్డి మీద గట్టి వాత పెట్టాడు. ఆ దెబ్బకు హడలిపోయిన నక్క కుయ్యో మొర్రోమంటూ వెనక్కి చూడకుండా పరుగు తీసింది. ఆ పైన ఇక దానికి మళ్ళీ దోస తోట గుర్తుకు రాలేదు. విన్నారు కదండి, ఈ స్టోరీ ఎలా ఉందో తప్పకుండా కామెంట్ చేయండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ తోటి నేను మళ్ళీ మీ ముందుకు వస్తానండి. ఈ వీడియో నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇప్పటి వరకు సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ నేను పేరు పేరున ధన్యవాదాలు తెలుపుకుంటున్నానండి. అదేవిధంగా మీరు ఏమైనా చెప్పాలనుకున్నా తప్పకుండా కామెంట్ చేయండి. తప్పకుండా మంచి మంచి వీడియోస్ రెగ్యులర్గా చేయడానికి తప్పకుండా ట్రై చేస్తానండి. మీ సపోర్ట్ నాకు ఉండాలండి. తప్పకుండా నా ఛానల్ సపోర్ట్ చేయండి. Thanks అండి. ధన్యవాదాలు.